హైదరాబాద్ నగర శివారులో బాటసింగారం వద్ద గల జాఫర్ గూడలో ఒక ఆశ్చర్య ఘటన అందరినీ ఆకట్టుకుంటుంది. చూపులేని ఒక లేగదూడ ప్రతిరోజు శ్రీకృష్ణుడి విగ్రహం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఈ విశేషం Yuga Thulasi Foundation ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గో మహాక్షేత్రంలో జరుగుతుంది. సుమారు రెండేళ్ల వయసున్న ఈ లేగదూడకు సంధ్య అనే పేరు పెట్టారు. ఫౌండేషన్ సభ్యులే ఈ దృశ్యాన్ని రోజు అది చేస్తున్న పని చూసి ఆశ్చర్యపోతున్నారు. రెండేళ్ల క్రితం కబేలాకు తరలిస్తున్న ఓ గోమాతను తాము రక్షించామని ఫౌండేషన్ చైర్మన్, టీటీడీ మాజీ పాలక మండలి సభ్యుడు కోలిశెట్టి శివకుమార్ తెలిపారు. కొన్ని రోజులకే ఆ గోమాత ఈ లేగదూడకు జన్మనివ్వగా దానికి సంధ్య అని పేరు పెట్టినట్లు ఆయన తెలిపారు. చూపులేని ఈ లేగదూడ గో మహాక్షేత్రంలో శ్రీకృష్ణుని విగ్రహం చుట్టూ ప్రతి ఉదయం సాయంత్రం సమయాల్లో దాదాపు పదిహేను నిమిషాల పాటు ప్రదక్షిణలు చేస్తుంది. దానికి అలా చేయడాన్ని ఎవరూ శిక్షణ ఇవ్వలేదని ఆయన వివరించారు. ఈ దృశ్యాన్ని శివకుమార్ స్వయంగా వీడియోగా చిత్రీకరించి సామాజిక మాధ్యమాల్లో షేర్ చేయగా అది క్షణాల్లో వైరల్ అయింది. చాలా మంది ఈ దృశ్యాన్ని చూసి ఇది భక్తి, దైవానుగ్రహం కలిసిన అరుదైన సంఘటన అని కామెంట్లు చేస్తున్నారు. నందగోకులం పేరుతో గో మహాక్షేత్రంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కుటీరంలో ఈ లేగదూడ సంధ్యను సంరక్షిస్తున్నారు. ప్రతిరోజు భక్తి భావంతో శ్రీకృష్ణుడి విగ్రహం చుట్టూ తిరుగుతున్న ఈ దూడను చూసి ఆ ప్రదేశానికి వచ్చే ప్రతి ఒక్కరూ మంత్రముగ్ధులవుతున్నారు.